ఇవన్నీ ఎందుకు పాస్టర్ గారు, మాకు ఆ వాగ్దానం ఇచ్చేసేయండి, వెళ్ళిపోతాం అన్నట్లుగా చూస్తున్నారు. నాకు తెలుసు, ఖచ్చితంగా ఆశగల ప్రాణం దేవుడు తృప్తిపరుస్తాడు. ఏ వాగ్దానాన్ని దేవుడు నా కోసం దాచాడో అనేటువంటి యాంగ్జైటీ, ఉత్సుకత, క్యూరియాసిటీ మీలో ఉంది. ఖచ్చితంగా దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మీకోసం ఆల్రెడీ ఆయన ప్రిపేర్ చేశాడు. God has prepared great blessings. God has prepared great great promises in your life. శ్రేష్టమైన సమయంలో శ్రేష్ట మన మధ్యలో ఉంది. I never think that she can sing. ఆయన ఎప్పుడు కూడా తను పాడుతుందని ఎప్పుడు అనుకోవాలా. చిన్నప్పుడు ఓ పది మంది వరకు వచ్చిందంటే ఇలా మూసేసుకునేది అనమాట. అంటే సిగ్గు అనమాట. తను చాలా ఇంట్రోవెట్, చాలా పది మందిలో ఉండేటువంటి వ్యక్తి కాదు, చాలా ఇంట్రోవెట్. కానీ సడన్గా బ్లో అప్ అయింది, సడన్గా సడన్గా రేజ్ అయింది. మా మాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగింది తన సింగింగ్, తన వోకల్ ఎబిలిటీ. చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు కాల్ చేసి, your daughter has good vocal ability, మంచి ఎబిలిటీని దేవుడిచ్చాడండి, మంచిగా షైన్ చేయండి, దేవుని కోసం వాడబడుతుందని మంచి మ్యూజిక్ డైరెక్టర్స్ తన కోసం కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఆల్రెడీ మొన్న సాంగ్స్ పాడింది, అనేక మంది దీవెనకరంగా ఉంది. సో దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ శ్రేష్టమైన సమయంలో ఒక మంచి పాట తను పాడిన తర్వాత మనందరూ కూడా ఆ, దేవుని వాక్యాన్ని మనం విందాం. Praise God, hallelujah. So వెళ్తున్నప్పుడు దయచేసి ఆ క్యాలెండర్లు అవైలబుల్గా ఉన్నాయి. దయచేసి అందరూ కూడా క్యాలెండర్లు తీసుకుని వెళ్ళండి. సో ప్రతి కుటుంబానికి ఒక మీ ఇంట్లో రెండు క్యాలెండర్స్ ఉండొచ్చు, నో ప్రాబ్లం. ప్రతిరోజు కూడా ఆ క్యాలెండర్స్ ఉన్న వాక్యాన్ని చదవండి. మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఆ వాక్యాన్ని చదువుకుని వెళ్ళండి, అది మీకు కాపుదలగా ఉంటుంది. కాబట్టి వెళ్తున్నప్పుడు క్యాలెండర్స్ తీసుకువెళ్ళండి. ఈ విషయాన్ని.